భయ్యా మీకు తెలుసు కదా, Glamour B S four vehicle మనకి ఇక్కడ చూసుకుంటే కాంబీ బ్రేక్ సిస్టమ్ వస్తుంది. అంటే ఈ విధంగా వస్తుంది కాంబీ బ్రేక్ అనేది. ఇదో ఇదంతా రిమూవ్ చేసేస్తాం మనం, ఈ గడ్డ మొత్తం రిమూవ్ చేసి ఓన్లీ బ్రేక్ పెడల్ ఒకటి పాత తీసుకున్నాం, ఆల్మోస్ట్ సెట్ చేస్తున్నాం. ఈ స్టాండ్ పిన్ అంటే అసలు దీనికి ఎలాంటి మెటీరియల్ కావాలి అంటే ఏదైతే ఈ కాంబీ బ్రేక్ తీసేసిన తర్వాత మనం నార్మల్గా ఈ విధంగా యూస్ చేయాలంటే ఏమేం కావాలనేది మీకు చెప్తాను. ఇక్కడ చూడండి ఒక స్టాండ్ పిన్, ఎందుకంటే కాంబీ బ్రేక్ స్టాండ్ పిన్ అనేది చాలా లాంగ్ ఉంటుంది. ఇటు చూడండి ఎంత పొడుగు వచ్చిందో, చాలా లాంగ్ ఉంటుంది. అందుకని ఒక స్టాండ్ పిన్ ఈ పార్ట్ నెంబర్ అయితే రాసుకొని నూట ఇరవై రెండు రూపాయలు. అదేవిధంగా బ్రేక్ రాడ్ ఒకటి కావాలి, ఎందుకంటే ఈ బ్రేక్ రాడ్ అనేది చాలా పొట్టిగా వస్తుంది, అందుకని లాంగ్ బ్రేక్ రాడ్ కావాలి కాబట్టి ఇది పార్ట్ నెంబర్ అరవై ఆరు రూపాయలు. దీంతో పాటు ఒక చిన్న పిన్ను బ్రేక్ రాడ్ సంబంధించిన పిన్ ఒకటి, అదేవిధంగా కాటర్ పిన్ను దీనికి సంబంధించింది, ఇది స్టాండ్ పిన్ సంబంధించిన కాటర్ పిన్ను. ఓకేనా? ఇంకా ఈ స్ప్రింగ్ బుష్ అన్ని పాతవే సరిపోతాయి. ఓకే, ఇంకేం కొత్త విధంగా చేంజ్ చేసుకోలేదు. ఎందుకు ఈ సిస్టమ్ అనేది యాడ్ చేస్తామంటే కాంబీ బ్రేక్ అనేది ఇక్కడ చూడండి గందరగోళంగా ఉంటుంది లోపల ఈ బిట్లు సిస్టమ్ అనేది, వెనకాల వీల్ టైట్ అయిపోవడం, మైలేజ్ పడిపోవడం, ఇలాంటి కంప్లైంట్స్ అయితే ఉంటాయి. నేనైతే చాలా వెహికల్స్కి తీసేసాను, ఎందుకంటే కంప్లైంట్ బండిలో ఉన్నప్పుడు తీసేయడం మంచిది. దీన్నే పెట్టుకుని ఏగేదానికంటే కస్టమర్కి మైలేజ్ తక్కువ రావడం, ఆల్మోస్ట్ ఈ ట్వంటీ పెట్రోల్ అనేది మైలేజ్ తక్కువ వస్తుంది, మళ్ళీ ఈ స్టక్ అయిపోవడం వల్ల ఇంకా మైలేజ్ తక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి ఏంటంటే ఓల్డ్ సిస్టమ్ లా చేసాం. ఇక్కడ ఏదైతే పిన్ ఉందో పిన్ కట్ చేసాడు. ఓకే, ఈ పిన్ కట్ చేస్తే మనకి రివిట్ లాగా తడితే ఇది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా నార్మల్గా ఈ దీనికి సెట్ చేసుకోవడం. ఓకే, ఇప్పుడు నార్మల్ బ్రేక్ లాగా పనిచేస్తుంది మనకి. ఓకేనా? ఆల్మోస్ట్ కాంబీ బ్రేక్ సంబంధించిన కేబుల్ లేదు, తీసేస్తున్నారు. అయితే సిస్టమ్ ఏంటంటే ఎందుకు లోపల గందరగోళంగా, అందుకని దీన్ని కానీ రిమూవ్ చేసేస్తాం. ఓకేనా? మీరు కానీ ఏ ట్రై చేయాలనుకుంటే ఈ సామాన్ తీసుకొచ్చి చేసుకోండి. Thank you.